కేసీఆర్కి కళాభారతికి అసలు సంబంధమే లేదని మిర్యాలగూడ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు నూకల వేణుగోపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిలుకూరి బాలకృష్ణలు కొట్టిపారేశారు. రెండు వేల ఆరులో కాంగ్రెస్ హయాంలోని కేంద్ర ప్రభుత్వ నిధులతో అప్పటి కేంద్ర మంత్రి సూధిని జైపాల్ రెడ్డి మినీ రవీంద్ర భారతి పేరిట పనులు ప్రారంభించడం జరిగిందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ఎంపీ గుత్తా సుఖేందర్ రెడ్డి నిధుల నుండి కోటి ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. అటు తర్వాత కొన్నాళ్లు నిధులు లేక ఆగిపోయిన పనులను మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు బినామీ కాంట్రాక్టర్లతో పనులు చేయించారని చెప్పారు. ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డిది ఆంధ్ర ప్రాంతమని చెబుతున్న మాజీ ఎమ్మెల్యే భాస్కర్ రావు మూలాలు అసలైన ఆంధ్ర ప్రాంతానివేనని విమర్శించారు. గత ప్రభుత్వంలో ఇక్కడ జరిగిన అవినీతి అక్రమాలపై ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఖబర్దార్ బీఆర్ఎస్ నాయకులారా, చేద్దాం అభివృద్ధి చెందా మిర్యాలగూడ పట్టణాన్ని, చేద్దాం మిర్యాలగూడ పట్టణాన్ని అభివృద్ధి చేస్తున్నాం.
జానారెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు గారు కళాభారతి మీద కేసీఆర్ అనే పేరు పెట్టుకోవటాన్ని ప్రభుత్వ అధికారులు తీసేయటం జరిగింది. మేము ఏదైతే అనుకున్నామో భాస్కర్రావుకి ఏ గాలం వేసినామో భాస్కర్రావుని ట్రాప్ చేసినాం. దీంట్లో ఎంత స్కామ్ నడిచింది, దీంట్లో ఆయన సులాభం ఎంత ఉంది, ఆయన నోటి మించే నిన్న చెప్పిన విషయాలు ప్రెస్ మీ మీడియా వాళ్ళందరికీ మీరు అందరు ఉన్నారు. మీరు ఒకసారి ఆయన ఏం చెప్పిండు, అది వాస్తవమా కాదా మీరే గ్రహించాలి. ఎందుకంటే ముందే మేము ప్రీ ప్లాన్గానే ఆయనని ట్రాప్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన జనాలు మాయ చేయటంలో కానీ, మీడియాని మాయ చేయటంలో కానీ, అధికారులు మాయ చేయటంలో కానీ సిద్ధాస్తుడు. మొదటగా వారు అభియోగం మోపింది కేసీఆర్ కళాభారతిని కేసీఆర్ పీకేయడానికి. అసలు కేసీఆర్కి ఈ మినీ రవీంద్ర భారతికి అసలు సంబంధం ఏంది? కేసీఆర్కి మినీ భారతికి సంబంధం ఏంది? రెండు వేల ఆరులో ఆనాటి కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీ కేంద్ర మంత్రి ఆనాడు మిర్యాలగూడకి ఒక మహోన్నతమైన మినీ భా మినీ కళాభారతిని ఇవ్వాలి, మినీ రవీంద్ర భారతిని ఇవ్వాలి, ఒక కళాకారులకు ఏర్పాటు చేయాలి, పేద బడుగు బలహీన వర్గాలకు ఒక మీటింగులు కానీ ఫంక్షన్లు కానీ చేసుకునేదానికి చేయాలని చెప్పి రెండు వేల ఆరులో రెండు కోట్లతోటి ఆనాడే, ఒకసారి మీడియా మిత్రులందరూ గ్రహించాలి, ఆనాడే దీన్ని ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఆనాడే దీనికి ప్లాన్ చేయడం, అధికారుల నుంచి అనుమతి తీసుకోవడం, పనులు ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంపీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ఆయన సొంత నిధుల్లోంచి మిర్యాలగూడ అభివృద్ధి కొరకు ఒక్క కోటి ముప్పై లక్షలు ఆనాడు సుఖేందర్ రెడ్డి గారు ఇచ్చినాయి. దాని తర్వాత కాలక్రమేణా మన ఎమ్మెల్యేలు అందరూ కూడా, గతంలో ఉన్న ఎమ్మెల్యేలు రంగారెడ్డి గారు కానీ, విజయసింహారెడ్డి గారు కానీ, మన ప్రాంతంలో ఉన్న నాయకులందరం కూడా మిర్యాలగూడకి ఒక మంచి మినీ కళా కళాభారతి ఉండాలని చెప్పి ఆరు లక్షలు కృషి చేయడం జరిగింది.
ఇరవై రెండు సంవత్సరాలు టీఆర్ఎస్లో ఉండి మూడు సంవత్సరాల ముందు బీఆర్ఎస్ మార్చుకొని వాళ్ళు ఇలా మినీ కళాభారతి గురించి మాట్లాడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే గారేమో శాఖాపురంలో పండేది, కేసీఆర్ ఏమో ఫామ్ హౌస్లో పండేది. వీళ్ళకేం తెలియదు. పాపం భాస్కర్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారు స్థానికం నాదెండ్ల, గుంటూరు జిల్లా, అక్కడి నుంచి ఓట్లు తెచ్చుకొని మున్సిపల్ కౌన్సిలర్ని గెలిపించుకున్నట్టుగా, దొంగ ఓట్లు తయారు చేసుకుని గెలిపించుకున్నట్టుగా ఆయన సొంత మనుషులను పెట్టుకుని ఏదో కేసీఆర్ కళాభారతి అని ఆ భారతి ఈ భారతి అని రాసుకొని మాట్లాడినట్టుగా వారు ఇంకా వారి హోదా వారిని అన్నారు. ఎవరి హోదా ఏదో చూసి మాట్లాడుకోవాలని వారు ఒక పదాన్ని వాడిరు. అయ్యా, నువ్వు ఈ మినీ కళాభారతి ప్రారంభోత్సవం చేసినప్పుడు నువ్వు మా కాంగ్రెస్ గూటిలోనే ఉన్నావు, మా జానారెడ్డి గారి వెంటనే తిరుక్కుంటూ కూడా ఉన్నావు. ఆ రోజు నీకు ఇంకా ఏ హోదా కూడా లేదు, సర్పంచ్గా కూడా మీకు హోదా లేదు. డైరెక్ట్గా మిమ్మల్ని నమ్మి మా పెద్దలు జానారెడ్డి గారు నిన్ను ఎమ్మెల్యే చేశారు. అది కూడా మర్చిపోయి నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులని ఎంతో ఉన్నతమైన ఆలోచనతోటి గతంలో జైపాల్ రెడ్డి గారు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మిర్యాలగూడని ఆర్థికంగా చాలా అభివృద్ధి చెందాలని చెందించాలని నన్ను ఈ ప్రాంతం మంచిగా గుర్తించాలని హోదాకి తీసుకొచ్చిన ఉద్దేశంతో వారు దాదాపుగా రెండు వందల కోట్ల రూపాయలు నిధులు మిర్యాలగూడకి అభివృద్ధి కోసం కేటాయించినప్పుడు ఆ కేంద్ర నిధుల నుంచే మినీ కళాభారతిని కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇవి మినీ రవీంద్ర భారతిని వీటన్నిటి కూడా ఇప్పటి వరకు కూడా మున్సిపాలిటీలో కానీ ఏ డిజిట్లో కూడా కళాభారతి అని కూడా పేరు లేదు. వీళ్ళు కేసీఆర్ అని వీళ్ళ ఖర్చుల కోసం, వీళ్ళ బిల్లులు పెంచుకోవడం కోసం, వీళ్ళ బినామీలకి పెట్టుకొని కాంట్రాక్ట్ వర్క్ చేయించి వీళ్ళ డబ్బులు మిగిలించుకోవడం కోసం ఫండును రేజ్ చేసి కేసీఆర్ అని పేరు పెట్టిర్రు. అయ్యా, కేసీఆర్ అని పేరు పెట్టే బదులు మీరు అదే రోజు ఆలోచించి ఏ గద్దారో ఏ కాలేజో మన తెలంగాణ జాతిపిత అయినా మీ తెలంగాణ వాదైనా సరే వాళ్ళ పేర్లు వాళ్ళ పేర్లు పెట్టకుండా బతికినోని పేరు పెట్టి మీరు ఎందుకు కేసీఆర్ గారిని చంపుతున్నారని నేను ప్రశ్నిస్తా ఉన్నా. చాలా మంది చాలా విధాలుగా ఎక్కడ ఏ ప్రాంతంలో పెట్టినా, ఎయిర్పోర్ట్లకు పెట్టినా, రైల్వే స్టేషన్లకు పెట్టినా, ఓడరేవులకు కూడా దేశానికి పనికొచ్చిన వాళ్ళ పేర్లని, దేశ సేవ చేసిన వాళ్ళని, వాళ్ళు దేశ సేవ చేసి అభివృద్ధి చేసి వాళ్ళు చనిపోయిన వాళ్ళ పేర్లు పెట్టి వాళ్ళ అభి వాళ్ళని మర్చిపోకుండా వాళ్ళు చేసే సేవలు మరవకుండా ముందు తరాల వాళ్ళకి తెలిసే విధంగా పేర్లు పెడతారు. కానీ బతుకున్న మా కేసీఆర్ని ఎందుకు చంపుతారు నాయన? మీరు కేసీఆర్ని చంపకండి, మేము ఆయన తోటి ఇంకా పనులు చేసుకోవాలని, మేము వాళ్ళ సూచనలు సలహాలు వారి మేధాన్ని కూడా మార్చుకోవాలని తెలుసుకోవాలని మా తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ప్రయత్నం చేస్తూ ఉంది. వారిని కూడా అసెంబ్లీకి రమ్మని కూడా కోరుతా ఉంది. వాళ్ళు ఆడికి రావట్లేరు, ఈడికి రావట్లేరు. ఈ శిలాఫలకాల మీద ఆయన ఎందుకు చంపుతారు? ఆ ఫామ్లోకి వెళ్ళి ఈ మధ్యన మేము బయటకు వెళ్ళగొడుతున్నాం, ఆయన ఇప్పుడిప్పుడే బయటకు వస్తుండు. మేము ఎమ్మెల్యే గారికి కానీ మాజీ ఎమ్మెల్యేలకు కానీ కా టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసిన నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నాం, ఇది ఎవరి కళాభారతి కాదు, మినీ రవీంద్ర భారతి. ఇది ప్రభుత్వము ప్రజల చేపడి చేత పనులు కట్టించుకోబడి వాళ్ళ ద్వారా నిర్మిస్తున్న ఈ కార్యక్రమాలే కానీ ఈ భవనాలే కానీ ఇవి కూడా ప్రభుత్వానికి సంబంధించినవే, మీ సొంత పార్టీలకు కానీ మీ సొంత ఎజెండాలకు సంబంధించింది కాదని నేను గంటపదంగా చెప్తూ, మీరు ఇదే విధంగా అవాకులు చవాకులు మాట్లాడితే మీకు ఈ విధంగానే కాదు ఇంకా తిరగబడి బుద్ధి చెప్పే రోజులు కూడా వస్తాయి, ప్రజలు కూడా తిరగబడే పరిస్థితులు వస్తూ ఉన్నాయి. మీ ఉనికే కోల్పోయి మీరు ఇళ్ళలో పడుతున్నారు. మీరు ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడి ఎవరిని పడితే వాళ్ళని కళ స్థాయిని మార్చి మాట్లాడుతున్నారు మాట్లాడితే కూడా మీకు మంచి కూడా దాన్ని కూడా ఖబర్దారని తెలియజేస్తా ఉన్నాం.